చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరితో మోడీ గారిది పెద్ద ఫోటో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ప్రధాన పత్రికల్లో ఫ్రంట్ పేజీలో ఒక యాడ్ చూసిన తర్వాత ఇమ్మీడియట్గా కాసింత ఆత్మగౌరవం అరికాల్లో ఉన్న తలకాయలు కాదు అరికాల్లో ఉన్న వాళ్ళకైనా ఫస్ట్ కలిగే ఫీలింగ్ ఏంటంటే, ఏందిరా బాబు అధికారం కోసం సిగ్గు లేకుండా, ఇంకో పదం అనకూడదు కానీ సిగ్గు లేకుండా ఇంతగానం దిగజారిపోవాలా, ఇంతగానం ఇంత దిగజారిపోయే నాయకత్వాన్ని కూడా మద్దతు ఇస్తున్నారా, ఇంత దిగజారిపోయే నాయకత్వాన్ని కూడా కార్యకర్తలు అనబడే వాళ్ళు, నాయకులు అనబడే వాళ్ళు కొనియాడుతున్నారా అన్న ఫీలింగ్ అయితే చాలా జెన్యున్గా ఎవరికైనా కలుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బీజేపీ ఇన్ఛార్జ్ దాన్ని ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాత్రం ఇద్దరి ఫోటోలు వేసి మోదీ మేనిఫెస్టోకు మద్దతిస్తాం, మోదీ నాయకత్వానికి మద్దతిస్తాం, వాళ్ళకు చెప్పిందే అది, ఎన్డీఏని గెలిపించండి, మోడీని గెలిపించండి, మోడీ మేనిఫెస్టోకు మోడీ మేనిఫెస్టోకు మద్దతు ఇస్తాను అని అంటే మరి ఏమంటారు, సపరేట్గా నీ మేనిఫెస్టోకి మోదీకి సంబంధం లేదు కానీ మోదీ మేనిఫెస్టోకి నీకు సంబంధం ఉందా? వాడి నీ మేనిఫెస్టో వాళ్ళు నీ మేనిఫెస్టోను ముట్టుకూడ కూడా ముట్టుకొని కనుక ముట్టుకోకుండా హెచ్చిపో పక్కకు పో అని చెప్పి మెడబట్టి దొబ్బుతూ ఉంటే బాంచన్ నీ కాలు మొక్కుతా, నిన్ను ప్రేమిస్తా, లవ్ you బాంచన్ అని చెప్పి కాలు మొక్కుతారా? ఇది అదే కదా. నీ మేనిఫెస్టో ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, నీ మేనిఫెస్టో ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, నువ్వు మాత్రం బాంచన్ నీ కాలు మొక్కుతానని చెప్పి ఆయన ఫోటో పెట్టేసి వేసుకుంటున్నారా అంటే ఒక నాయకత్వం ఎంత దిగజారకూడదు, ఒకరి ఆత్మగౌరవం ఎంత దిగజారకూడదు. రోజు రోజుకు రోజు రోజుకు ఇంత దిగజారిపోయినటువంటి నాయకత్వాన్ని, ఇంత ఆత్మగౌరవం లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి లీడర్షిప్ను చూస్తే ఇది రాష్ట్రానికి ఏ విధంగా మంచో, రాష్ట్ర వీళ్ళ ఆత్మగౌరవాన్నే వీళ్ళు నిలబెట్టుకోలేకున్నారు, వీళ్ళ గౌరవాన్నే వీళ్ళు కాపాడుకోలేకున్నారు. నాయకుడిగా ప్రజల గౌరవాన్ని ఏ విధంగా కాపాడతారో, నాయకులుగా ప్రజల ఆత్మగౌరవాన్ని వీళ్ళు ఏ విధంగా నిలబెడతారో నాకైతే ముక్క ముక్క అంతా కూడా అర్థం కావట్లేదు అబ్బా.